బిగించిన పిడికిలే పీడిఎస్యు చిహ్నము, సమ సమాజ స్థాపనే పీడిఎస్యు లక్ష్యము.
జాజిరెడ్డి జంపాలలు మాకు ఆదర్శము, శ్రీపాద శ్రీహరులు మా దారిలో దీపము.
జాజిరెడ్డి జంపాలలు మాకు ఆదర్శము, శ్రీపాద శ్రీహరి మా దారిలో దీపము.
బిగించిన అరే బిగించిన పిడికిలే
పీడిఎస్యు చిహ్నము,
సమ సమాజ స్థాపనయే
పీడిఎస్యు లక్ష్యము.
గుమస్తాల చదువులకు సాటి పనికి విద్య కొరకు పోరాడి సాధిస్తాం, పోరాడి సాధిస్తాం, పోరాడి సాధిస్తాం. బిగించిన.
ఈ కార్యక్రమానికి కొన్ని మంచి మాటలు చెప్తూ రండి అని చెప్పి పిలిచినటువంటి నిర్వాహకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఇక్కడ ఉన్న ప్రతి విద్యార్థి కూడా గర్వంగా ఫీల్ కావాలి, ఎందుకంటే ఈ సభలో ఇక్కడ కూర్చున్నాము అంటే మీరు మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క పరిధి కంపారిటివ్లీ ఆల్రెడీ ఎదిగినటువంటి నాయకత్వంతో పోలిస్తే కాస్త తక్కువగా ఉన్నది. కానీ మీరు సరైన దారి లోపల రావడం అనేది మీకు మంచి, మీ మీకు మీరు మంచి బాట వేసుకున్నారు. ఎందుకంటే ప్యారలల్గా చూస్తే తప్పుడు మార్గంలో ప్రయాణం చేసే ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, విద్యార్థి సంఘాలు. అవి మీకు ఆల్రెడీ లీడర్స్ చెప్తూ ఉంటారు, లేదా పేపర్స్లో కానీ ఇంకో రకంగా కానీ చూస్తూ ఉంటారు. అది ఏ రకమైనటువంటి తప్పుడు విధానము, మనం ఏ లైన్లో మనము ప్రయాణం చేస్తే మనకి మంచి జరుగుతుంది, మన వ్యక్తిగత జీవితానికి కానీ, మన కుటుంబానికి కానీ, మన దేశానికి కానీ ఒక తలెత్తుకొని జీవించగలిగేటటువంటి పౌరుడుగా మనం కనుక ఉండాలి అని అంటే this is the right land. ఇవాళ పోరాడకుండా ఎక్కడ నువ్వు నా దాక్కున్నా కూడా దాగే పరిస్థితి లేదు, అవమానాలతోటి దాక్కోవాల్సిందే కానీ పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే ఒక గొప్ప స్లోగన్ మార్క్స్ మహాశయుడు ఏ రాజు ఏరో ఏనాడో ఇచ్చాడు. సో ఆ ప్రకారంగా మీరందరూ కూడా అభినందనీయులు. మీ నిర్వాహకులు కూడా మరొకసారి నేను అభినందనలు తెలియజేస్తూ, నన్ను ఒక ఇరవై నిమిషాలు నాకు టైం ఇచ్చారు సుధాకర్ గారు. ఈ ఇరవై నిమిషాల్లో నేను ముగిస్తాను. చాలా ముఖ్యమైనటువంటి అంశమే నాకు ఇచ్చారు, రాజ్యాంగం. ఈ రాజ్యాంగం అనేది చాలా పెద్దది, ఎందుకంటే సుప్రీంకోర్టు, హైకోర్టు దీని మీద ఎక్కువగా అక్కడ బెంచెస్ ఉంటాయి.
అవి కాన్స్టిట్యూషన్ బెంచెస్ ఉంటాయి. ఆ, దానికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా అక్కడ డిస్కస్ చేస్తుంటారు. అడ్వకేట్స్ లేకపోతే జస్టిసెస్ వాళ్ళు ఎక్కువగా దీని మీద పరిశోధన చేస్తుంటారు. మీకు ఆ స్థాయిలో అవసరం లేదు, కానీ దానికి సంబంధించి ఆలు మాత్రం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. చాలా ముఖ్యమైనటువంటి ఆ, అంశం అది. ఎందుకంటే మన పోరాటానికి దాన్ని లింకప్ చేయాలి. సో అందుకోసం అని చెప్పి నేను ఆ, అందులోపలికి వెళ్తాను. దయచేసి మీరు శ్రద్ధగా వినండి. విన్న తర్వాత అర్థం చేసుకోండి. ఎక్కడైనా.